హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroomకి స్వాగతం. ఈరోజు వీడియోలో Indian polity లక్ష్మీకాంత్ Bit bank ఆధారంగా పౌరసత్వం భాగంలోని ప్రశ్నలు, వాటి విశ్లేషణ గురించి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అయితే ఈ పౌరసత్వం అనే టాపిక్ నుంచి ప్రశ్నాపత్రాల్లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినా మనం ఆన్సర్ చేయాలంటే మనం ఖచ్చితంగా ఈ పౌరసత్వానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ మీద అవగాహన కలిగి ఉండాలి ఫ్రెండ్స్. సో కాబట్టి పౌరసత్వానికి సంబంధించినటువంటి 5 to 11 articles గురించి తెలుసుకొని తర్వాత ఈ టాపిక్ నుంచి మన క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఫిఫ్త్ ఆర్టికల్ని చూసినట్లయితే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటికి మన దేశంలో జన్మించిన వారు అంతా భారతీయులే మరియు భారత పౌరసత్వం కలిగిన తల్లిదండ్రులకు విదేశాల్లో కలిగిన సంతానాన్ని కూడా భారత పౌరులుగానే గుర్తిస్తారు. సో ఈ యొక్క విషయాన్ని మనకి ఫిఫ్త్ ఆర్టికల్లో పొందుపరచడం అనేది జరిగింది ఫ్రెండ్స్. మరి సిక్స్త్ ఆర్టికల్ చూసినట్లయితే పాకిస్తాన్ నుండి భారతదేశంలోకి వలస వచ్చిన వారి యొక్క పౌరసత్వం గురించి తెలుపుతుంది. సో పాకిస్తాన్ నుంచి భారతదేశానికి వచ్చినటువంటి వారికి కూడా పౌరసత్వం లభిస్తుంది. దీనికి ఒక కండిషన్ ఉంది, ఏమిటంటే July 19, 1948. So 1948 July 19 లోపు పాకిస్తాన్ నుండి భారతదేశంలోకి వలస వచ్చినట్లయితే వారికి కూడా ఆర్టికల్ 6 ప్రకారము పౌరసత్వం, భారత పౌరసత్వం అనేది లభిస్తుందని సిక్స్త్ ఆర్టికల్ మనకి చెప్పడం జరుగుతుంది. సెవెంత్ ఆర్టికల్ భారతదేశం నుండి పాకిస్తాన్కి వలస వెళ్ళిన వారి యొక్క పౌరసత్వం గురించి డిస్కస్ చేస్తుంది. సో దీనికి కూడా జూలై 19, 1948నే మనకి ప్రామాణికంగా చెప్పడం అనేది జరిగింది. ఎయిత్ ఆర్టికల్ భారత సంతతికి చెందిన తల్లిదండ్రులు విదేశాల్లో ఉన్నప్పటికీ వారికి కలిగే సంతానం పేర్లను రాయబార కార్యాలయాల్లో సంవత్సరంలోగా నమోదు చేసినట్లయితే వారికి కూడా భారత పౌరసత్వం, సారీ ఇక్కడ ప్రభుత్వం అని పడింది సార్, భారత పౌరసత్వాన్ని కల్పిస్తారు. నైన్త్ ఆర్టికల్ సో భారత పౌరులు ఎవరైనా విదేశీ పౌరసత్వాన్ని స్వీకరించినప్పుడు సహజంగానే భారత పౌరసత్వాన్ని కోల్పోతారు. సో భారత పౌరులు ఎవరైనా విదేశీ పౌరసత్వాన్ని కలిగి ఉన్నట్లయితే సహజంగానే మనకి భారత పౌరసత్వాన్ని కోల్పోవాల్సి వస్తుందని ఆర్టికల్ 9 అనేది చెప్పడం జరుగుతుంది. మరి ఆర్టికల్ 10 భారతీయుల పౌరసత్వం శాశ్వతం, భారతీయులు ఎప్పటికీ భారతీయులే, ఒకసారి భారత పౌరసత్వాన్ని పొందినట్లయితే అది శాశ్వతంగా ఉంటుందని చెప్పేసి మనకి ఆర్టికల్ 10లో మనకి చెప్పడం జరుగుతుంది friends. So 11th article very very important article. పౌరసత్వానికి సంబంధించిన అంశాలు చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. సో ఈ పౌరసత్వానికి భారతీయ పౌరసత్వం పొందడం అన్నా, వదులుకోవాలన్నా, లేదంటే ఈ పౌరసత్వానికి సంబంధించిన చట్టాలు చేయాలన్నా సరే సర్వ అధికారం పార్లమెంటుకే ఉంటుంది అని మనకి ఆర్టికల్ 11లో మనకి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పౌరసత్వానికి సంబంధించి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయాలంటే మరి ఈ ఆర్టికల్ బేస్ చేసుకొని మాత్రమే క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం అనేది జరుగుతుంది. గత ప్రశ్నాపత్రాల్లో కూడా అదే విధంగా మనం క్వశ్చన్స్ని చూడడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి ఇప్పుడు ఈ యొక్క టాపిక్ నుంచి మరి మనకి ప్రశ్నలు ఏ విధంగా వస్తాయనేది చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలింపుము అని చెప్పి ఒక రెండు స్టేట్మెంట్లు ఇచ్చి ఈ రెండు స్టేట్మెంట్లో ఏవి సరైనవి అని అడగడం జరిగింది ఫ్రెండ్స్. సో ఒక్కసారి ఈ యొక్క స్టేట్మెంట్లని ఒకసారి గమనిద్దాం. ఫస్ట్ స్టేట్మెంట్, ఒక వ్యక్తి జనవరి 26, 1951న రంగూన్లో జన్మించాడు, అంటే మయన్మార్లో జన్మించాడు. అతని తండ్రి అతను జన్మించిన సమయంలో భారత పౌరుడు. అప్పుడు అతనిని వారసత్వం ద్వారా భారత పౌరునిగా పరిగణించవచ్చును అన్నాడు. సో ఆర్టికల్ 1 ప్రకారము భారత పౌరునికి విదేశాల్లో జన్మించిన సంతానం కూడా భారత పౌరసత్వం వస్తుంది. సో కాబట్టి ఆర్టికల్ 1 ప్రకారము ఫస్ట్ స్టేట్మెంట్ అనేది కరెక్ట్. నెక్స్ట్ రెండో స్టేట్మెంట్, ఒక వ్యక్తి జూలై 1, 1988 ఇటానగర్లో జన్మించాడు. సో అతను జన్మించిన సమయంలో అతని తల్లి భారత పౌరురాలు కానీ తండ్రి కాదు. అతనిని తన పుట్టుక అనుసారం భారత పౌరునిగా పరిగణించవచ్చును అన్నాడు. సో ఇది కూడా అంటే తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా భారత పౌరుడైనట్లయితే వారికి కలిగే సంతానానికి కూడా భారత పౌరసత్వం వస్తుంది. సో కాబట్టి ఈ సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్టే ఫ్రెండ్స్. సో 1, 2 రెండు కరెక్టే కాబట్టి 1 మరియు 2 సి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ స్టేట్మెంట్లో జనవరి 26, 1951 అని చెప్పడం జరిగింది. సో 1950, 1951 ఆ క్రమంలో మనకి పౌరసత్వం అనేది 1935 చట్టం నాటికి, 1935 చట్టం నాటికి భారత పౌరులుగా ఎవరైతే పరిగణించబడతారో వాళ్ళందరికీ భారత పౌరసత్వం వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా కూడా ఈ యొక్క స్టేట్మెంట్ అనేది రైట్ అవుతుంది ఫ్రెండ్స్. మరి సెకండ్ స్టేట్మెంట్ చూసినట్లయితే ఒక వ్యక్తి జూలై 1, 1988 ఇటానగర్లో జన్మించాడు. సో ఇలా జన్మించిన తల్లి భారతీయ పౌరురాలు కానీ తండ్రి కాదు అన్నారు. సో దీనికి సంబంధించి ఏంటంటే 1986వ సంవత్సరంలో మన యొక్క ఈ పౌరసత్వ చట్టాన్ని సవరించడం జరిగింది ఫ్రెండ్స్. 1986లో పౌరసత్వ చట్టాన్ని సవరిస్తూ ఏం చెప్పారంటే భారతీయ పౌరురాలు లేదా భారతీయ పౌరుడు తల్లిదండ్రుల్లో ఇద్దరిలో ఎవరైనా ఒకరు భారతీయ పౌరసత్వం ఉంటే వాళ్ళకి కలిగే పిల్లలకి లేదా సంతానానికి కూడా భారతీయ పౌరసత్వం వస్తుంది అని చెప్పేసి మనకి 1986లో పౌరసత్వ చట్టాన్ని సవరిస్తూ ఆ అంశాన్ని చేర్చడం జరిగింది ఫ్రెండ్స్. సో ఆ విధంగా కూడా మనకి సెకండ్ స్టేట్మెంట్ అనేది మనకి ఆన్సర్ అవుతుంది. సో కాబట్టి ఇటువంటి వివరణ కూడా మీ దగ్గర ఉన్నట్లయితే మనకి క్వశ్చన్ అనేది ఏ విధంగా ఇచ్చినా మనం సాల్వ్ చేయొచ్చు. సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది ఏ మార్గాల్లో ఒక వ్యక్తి పౌరసత్వ చట్టం 1955 అనుసారం భారత పౌరుడు కాగలడు? సో వాటిని ఒకసారి గమనిద్దాం. పుట్టుక ద్వారా, సో పుట్టుక ద్వారా పౌరసత్వం అనేది వస్తుంది. వారసత్వం ద్వారా కూడా పౌరసత్వం వస్తుంది. నమోదు ద్వారా కూడా పౌరసత్వం వస్తుంది. జాతీయకరణ, నేషనలైజేషన్, జాతీయకరణకి ఈ పౌరసత్వానికి సంబంధం లేదు ఫ్రెండ్స్. సో అలాగే ఫిఫ్త్ వన్, భూభాగం కలుపుకోవడం ద్వారా. సో దీని ద్వారా కూడా అంటే విదేశాలకు సంబంధించిన భూభాగాన్ని భారత్లో కలుపుకున్నట్లయితే ఆ భూభాగంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా భారతీయ పౌరసత్వమే వస్తుంది. సో కాబట్టి 1, 2, 3 5 అంటే సి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. థర్డ్ క్వశ్చన్, ఈ క్రింది ఏ సంవత్సరాల్లో పౌరసత్వ చట్టం 1955ను సవరించారు? ఆప్షన్ ఏ 1986, ఆప్షన్ బి 1992, option C 2003, D 2005. So friends, మరి 1986లో, 1992లో, 2003లో, 2005లో ఈ 4 సంవత్సరాల్లో కూడా మనకి పౌరసత్వ చట్టం 1955ను సవరించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో 4 రైటే కాబట్టి ఆప్షన్ సి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మన పౌరసత్వ చట్టం 1956కు సంబంధించి ఎన్నిసార్లు సవరించారంటే ఇప్పటి వరకు 8 సార్లు సవరించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. పౌరసత్వ చట్టాన్ని చేయడం 1955లో చేస్తే మరి యొక్క పౌరసత్వ చట్టం 1955ను ఫస్ట్ ఆఫ్ ఆల్ 1986లో ఒకసారి, 1992లో, 2003లో, 2004లో, 2005, 2015, 2016, 2019. సో ఈ విధంగా ఈ యొక్క పౌరసత్వ చట్టాన్ని 1955ను 1955 సంవత్సరంలో చట్టం చేస్తే ఆ యొక్క చట్టాన్ని మనకి ఇప్పటి వరకు 8 సార్లు సవరించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి ఈ యొక్క సవరణలు ఎప్పుడెప్పుడు జరిగాయి అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో దేనికి భారతదేశ పౌరసత్వ హక్కును నియంత్రించే అధికారం కలదు? మనం ఆర్టికల్స్ డిస్కస్ చేసుకున్నప్పుడు చెప్పాం. డైరెక్ట్గా ఆన్సర్, ఖచ్చితమైన ఆన్సర్ ఏంటంటే పార్లమెంట్. సో ఆర్టికల్ 11 ప్రకారము ఈ పౌరసత్వానికి సంబంధించినటువంటి పూర్తి అధికారము, చట్టాలు చేసే అధికారం కూడా పార్లమెంట్కి ఉంటుంది ఫ్రెండ్స్. ఫిఫ్త్ క్వశ్చన్, పౌరసత్వ చట్టం 1955 అనుసారం ఈ క్రింది ఏ విధానం ద్వారా ఒక వ్యక్తి భారత పౌరసత్వాన్ని కోల్పోతాడు? సో ఒక వ్యక్తి ఏ విధంగా పౌరసత్వాన్ని కోల్పోతాడంటే ఒకటి త్యజించడం. సో త్యజించడం ద్వారా కోల్పోతాడు. రద్దు చేయడం అంటే పార్లమెంట్ రద్దు చేయడం ద్వారా, ప్రభుత్వం రద్దు చేయడం ద్వారా కూడా కోల్పోతాడు. విహీనపరచుట దగ్గరగా రద్దు చేయడం అన్న ఒకటే ఫ్రెండ్స్. సో విహీనపరచడం కూడా కరెక్ట్ అవుతుంది. సో 3 కరెక్టే కాబట్టి 1 2 3 సి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. భారత ప్రభుత్వం 2000వ సంవత్సరంలో ఏర్పాటు చేసిన భారతీయ ప్రవాసుల వ్యవహారాల కమిటీకి చైర్మన్ ఎవరు? సో 2000వ సంవత్సరంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి భారతీయ ప్రవాసుల వ్యవహారాల కమిటీకి చైర్మన్, దీనికి సరైన సమాధానం ఎల్ఎం సింఘ్వి. సెవెంత్ క్వశ్చన్, భారత పౌరసత్వ చట్టం 1955కు చేసిన సవరణ ద్వారా ప్రవాస భారతీయులకు అంటే ఎన్ఆర్ఐలకు ప్రవాసతీయ కార్డు అంటే overseas citizen of India OCI card కలిగిన వారికి మధ్య వ్యత్యాసాన్ని తొలగించిన పౌరసత్వ సవరణ చట్టం ఏంది? సో ప్రవాస భారతీయులకు అలాగే ఓసీఏ కార్డు కలిగి ఉన్నటువంటి వ్యక్తులకి కొంత వ్యత్యాసం అనేది ఉండేది. సో ఈ వ్యత్యాసాన్ని ఈ సవరణ ద్వారా తొలగించడం అనేది జరిగింది. మరి ఆ సవరణ ఏంటి అంటే దీనికి సరైన సమాధానం పౌరసత్వ సవరణ చట్టం 2015. పౌరసత్వ సవరణ చట్టం 2015 ద్వారా ఈ రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని సవరించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మన పౌరసత్వ భాగానికి సంబంధించినటువంటి ప్రశ్నలు, వాటి వివరణ. మరి గత ప్రశ్నాపత్రాలను మనం గమనించినట్లయితే ఈ ఆర్టికల్స్ని బేస్ చేసుకొని మనకి ఈ పౌరసత్వానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ రావటం అనేది జరుగుతుంది. కాబట్టి పౌరసత్వంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ అన్నింటినీ మనం తెలుసుకున్నట్లయితే మనం ఈజీగా సమాధానం చేయొచ్చు ఫ్రెండ్స్. మరి వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పనిసరిగా మన యొక్క వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియోలో మన ఇండియన్ పాలిటీలో ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి ప్రశ్నలు, వాటి వివరణ గురించి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్తే, thank you, ధన్యవాదములు.